రాజమహేంద్రవరం పుష్కరాల రేవు సమీపంలో సోమవారం రాత్రి పడవ బోల్తా పడిన ఘటనలో ఇద్దరు గల్లంతై మృతి చెందారు. మరో పది మంది ఈదుకుంటూ సమీపంలోని స్తంభం వద్దకు చేరుకుని ప్రాణాలు దక్కించుకున్నారు. బోటు బ్రిడ్జి స్తంభాన్ని ఢీకొట్టడంతో ప్రమాదం జరిగింది అని భావిస్తున్నారు. నగరంలోని సింహాచల నగర్, కోటిలింగాలపేట, గణేష్ నగర్ తదితర ప్రాంతాలకు చెందిన పన్నెండు మంది మధ్యాహ్నం సమయంలో ఓ పడవలో గోదావరి మధ్యలోని బ్రిడ్జి లంక వద్దకు మద్యం తాగేందుకు వెళ్లినట్లు తెలుస్తోంది. రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో తిరిగి వస్తుండగా రెండు వంతెనల నడుమ ఏడు ఎనిమిది స్తంభాల మధ్యకు వచ్చేసరికి పడవలో నీరు చేరుతున్నట్లు గుర్తించారు. సగం నీరు చేరేసరికి ఈత వచ్చిన పది మంది సురక్షితంగా బయటపడ్డారు. ఆ తరువాత బోటు మునిగిపోయింది. ప్రమాదంలో భవానీపురానికి చెందిన గాడా రాజు, కోటిలింగాలపేటకు చెందిన చెవల అన్నవరం మృతి చెందారు. ఘటనా స్థలానికి బాధిత కుటుంబ సభ్యులు చేరుకుని తీవ్రంగా రోదించారు. ఘటనా విషయం రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు బాహ్య ప్రపంచానికి తెలిసింది. గల్లంతైన వారి సమాచారం తెలిసిన వెంటనే జేసీ చినరాముడు, డీఎస్పీలు రమేష్ బాబు, శ్రీకాంత్, జిల్లా అగ్నిమాపక అధికారి మార్టిన్ లూథర్ కింగ్ అక్కడికి చేరుకొని పరిస్థితిని సమీక్షించారు. జేసీ మాట్లాడుతూ పన్నెండు మంది నదిలోకి వెళ్లారని, తొమ్మిది మంది వెనక్కి వచ్చారన్నారు. కాగా సహాయక చర్యల్లో భాగంగా సిబ్బంది రాత్రి పన్నెండు గంటల ప్రాంతంలో చెవల అన్నవరం, గాడారాజు మృతదేహాలు లభ్యం కావడంతో ఒడ్డుకు తీసుకొచ్చారు.
ఈరోజు మధ్యాహ్నం టూ థర్టీ ప్రాంతంలో కోటిలింగాల ఘాట్ నుంచి సుమారు పన్నెండు మందితో బయలుదేరినటువంటి పడవ బ్రిడ్జిలంక వెళ్ళి అక్కడ కార్యక్రమం చూసుకుని తిరిగి వస్తున్న సమయంలో సుమారు ఏడున్నర ప్రాంతంలో హౌలాక్ బ్రిడ్జి ఏడు ఎనిమిది పోల్స్ మధ్యకి వచ్చేటప్పటికి పడవలోకి వాటర్ ప్రవేశించి మునిగిపోయింది. అందులో పన్నెండు మందిలో తొమ్మిది మంది అక్కడ సర్వ్ అయ్యారు. అక్కడ దగ్గర ఉన్న పిల్లర్ని పట్టుకుంటూ జరిగింది. పక్కన ఉన్న ఫిషర్మెన్ వాళ్ళు సేవ్ చేసి ఒడ్డుకు తీసుకొచ్చారు. బోటు డ్రైవరు కూడా బయటకు వచ్చాడు. కేవలం అన్నవరం అనే అతను, సింహాచలానికి చెందిన Annavaram fifty four years, Raju twenty three years, sanitary మాత్రం ఇద్దరు మాత్రమే కనపట్టలేదు. వాళ్ళ ఆచూకీ కోసం ప్రయత్నం చేస్తున్నాం.
సార్, బ్రిడ్జ్లోకి దేనికి వెళ్ళారు సార్?
షికారుకి వెళ్ళారని చెబుతున్నారు. షికారుకి వెళ్ళారని చెబుతున్నారు.
బోట్ బోట్ ఏంటి సార్? ఏమన్నా నాటు పడవ లేదంటే?
అది పూర్తి వివరాలు ఇంకా తెలియలేదమ్మా.
ఏ ప్రాంతానికి చెందిన వాళ్ళు సార్ ఇదంతా?
కోటిలింగాలపేటకి సంబంధించిన.
Okay sir.
Right.